హలో అందరికీ, welcome to our channel Bujjamma తో maha vlogs. ముందుగా అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. మేము మా అక్క అయితే దుర్గమ్మ తల్లి అమ్మవారికి గాజుల మాల అయితే తయారు చేస్తుంది, చూసేయండి. ముందుగా ఒక దారం తీసుకొని దానికి పసుపు రాసుకొని పక్కన పెట్టుకోండి. దసరాలో మా అక్క అయితే దుర్గమ్మ తల్లి అమ్మవారికి అయితే నూట ఎనిమిది గాజులతో పదకొండు రకాలతో అమ్మవారికి గాజుల మాల అయితే తయారు చేస్తానని మొక్కుకుందంట. అందుకు అమ్మవారికి ఎంతో భక్తి శ్రద్ధలతో పదకొండు రంగులతో అమ్మవారికి గాజుల మాల అయితే మా అక్క అయితే తయారు చేస్తుంది. మీరు కూడా చూసేయండి.
గులాబీ రంగు, ఎరుపు, ముదరపచ్చన, ఆకుపచ్చ రంగు, నీలం, కనకాంబరం రంగు, నెమలకంఠం రంగు, తేనె రంగు, పసుపు రంగు.
మనం పెట్టుకున్న పసుపు దారం తీసుకొని రెండేసి గాజులు చప్పున తీసుకొని ఒక ముడి వేసి మళ్ళీ ఇంకో రంగు గాజులు రెండు పెట్టుకొని ముడి వేసి అలా మొత్తం గాజుల మాల అయితే తయారు చేసింది, చూసేయండి.
చివరగా
అక్క అమ్మవారికి గాజుల మాల తయారు చేయడం ఇది మూడో సంవత్సరం అన్నమాట. ముందు రెండు సార్లు మా ఊరి దుర్గమ్మ తల్లి ఊరేగింపులో అమ్మవారికి అయితే రెండు సంవత్సరాల నుంచి గాజుల మాల అయితే తయారు చేసి వేస్తుంది. ఈ సంవత్సరం అయితే మా అమ్మ వాళ్ళు లక్ష్మీదేవి అవతారం రోజు నాడు అమ్మ వాళ్ళు పూజ చేయించుకున్నారు కాబట్టి కావాలి చిన్న దుర్గమ్మ తల్లి అమ్మవారికి కూడా గాజుల మాల వేయాలని తయారు చేసింది. గాజుల మాల అయితే మాకు త్రీ అవర్స్ పట్టింది. బట్ మాకు చాలా బాగా అనిపించింది. అన్ని రంగులతో మాల కూడా అమ్మవారికి చాలా నిండుగా అనిపించింది. లాస్ట్ లో మీరు కూడా చూసి అమ్మవారిని దర్శించుకోండి. మొత్తానికి త్రీ అవర్స్ కష్టమైతే మా అక్క గాజుల మాల తయారయ్యాక మొత్తం మర్చిపోయింది. ఈ అమ్మవారికి వేసాక మాల ఎలా ఉందో కూడా చూడండి. అమ్మవారిని దర్శించు. గాజుల మాల మీకు నచ్చితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. Thanks for watching. Subscribe.